పోతే వాళ్ళిద్దరు రావడం వల్ల 100కి రావాలని కదా వాళ్ళ లెక్క.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్ ఇప్పుడు కొన్ని కొన్ని సెగ్మెంట్లలో 5,000 ఓట్లతో 10,000 ఓట్లతో ఓడిపోయినటువంటివి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి మొత్తం కలిపితే దగ్గర దగ్గర 35 ఏమో లెక్కేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ 35లో కనుక వీళ్ళ వలన వచ్చేస్తుంది కదా అని లెక్కేసుకుంటున్నారు. వీళ్ళిద్దరి వలన 35,000 ఓట్లు, అదే 35 నియోజకవర్గాల్లో గెలవగలము అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ప్రభుత్వ వ్యతిరేకత వల్ల ఇంకొంచెం వస్తాయి అన్నటువంటిది.
హ్మ్.
అది వాళ్ళకు ఉన్నటువంటి లెక్క.
కీలక నియోజకవర్గాలే కట్టబెడుతోందా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి? ఇస్తున్న ఆ 10 నియోజకవర్గాలు అంటే ఇప్పటివరకు 10, మరి ఏమైనా పెరిగితే దాని గురించి తర్వాత మాట్లాడాలి. ఆ 10 నియోజకవర్గాల్లో టీడీపీకి కూడా ఫ్రీ హ్యాండ్ ఉంటుంది అనేది కొన్ని నియోజకవర్గాలు.
జనసేన భారతీయ జనతా పార్టీలకి తెలుగుదేశం పార్టీ మ్యాక్సిమం త్యాగం చేసి ఉంటే 2% త్యాగం చేసి ఉంటుంది వాళ్ళ టోటల్. వాళ్ళకి సక్సెస్ఫుల్ ఉన్నటువంటి వాటిలో 175లో ఓన్లీ 1 or 2% అంతే.
175లోనా? హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమి నష్టపోలే.
హ్మ్.
నష్టపోయింది బలమైనటువంటి శక్తి ఉన్నటువంటి చోట్ల గ్యారంటీ గెలవగలిగినటువంటి సీట్లను కోల్పోయింది జనసేన.
హ్మ్.
రెండోది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఇప్పుడు విజయవాడ సెంటర్లో ఒకప్పుడు గెలిచింది, వాళ్ళ పొత్తులో ఇస్తే గెలుస్తారు వాళ్ళు, కానీ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు రాజమండ్రి బీజేపీ గెలిచింది కదా 2014లో కూడా, ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అలాగే జనసేన రాజమండ్రి గెలిచేది కదా రూరల్ ఇస్తే, ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం బలమైన సీట్లు ఏమి ఇచ్చిందని జనసేనకి, బీజేపీకి?
హ్మ్. విజయవాడ వెస్ట్ బలమైన సీటే కదా అక్కడ.
ఎందుకు తెలుగుదేశానికి?
హ్మ్.
ఎప్పుడు గెలిచిందంటే అక్కడ గెలిస్తే కదా లెక్క.
గెలవలేదు కానీ అంటే పొత్తులో భాగంగా జనసేనకి వెళ్ళినా అది కొంచెం వాళ్ళకైనా ఉపయోగపడేది పాపం.
అదే అనేది జనసేనకి ఇచ్చుంటే కరెక్టు, జనసేనకి ఇవ్వలేదు.
ఆ మహేష్కి ఎవరో ఉన్నారు.
జనసేనకి ఇచ్చామన్నారు, తీరా చూస్తే బీజేపీకి అంటారు.
ఒక రకంగా అక్కడ త్యాగం జనసేన అనుకోవాలేమో.
అంతే, అన్యాయం.
ఆ సీటు జనసేనకి వెళ్ళేదాన్ని ఆయన త్యాగం చేసి ఉంటారు.
కరెక్ట్గా చెప్పాలంటే అన్యాయం చేసినట్టు రకంగా.
అది అది అంటే అది కలిసి వచ్చేది కాదు అలా త్యాగాలు, అవి బీజేపీ కలిసి రావాలి నేను అడిగేది.
ఎందుకు కలిసి వస్తే అక్కడ బీజేపీకి సీన్ లేదు. వాస్తవంగా విజయవాడ వెస్ట్లో బీజేపీకి పెద్ద సీన్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి బలమైన లీడర్ కూడా అక్కడేం కనబడ్డు బీజేపీ తరఫున.
హ్మ్.
ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ నాకు తెలిసి తెలుగుదేశం ఎవరో క్యాండిడేట్ని చూపెడుతుందట అక్కడ వాళ్ళ తరపున.
హుహు. హ్మ్.
మేబీ ఆ డూండినో వైశ్య సంఘం అతను ఎవరో ఉన్నాడు, అతనికి ఇప్పిస్తుందేమో తెలియదు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అంటే అలా కూడా జరుగుతుంది ఇందులో బీజేపీ 10 సీట్లలో.
వాస్తవంగా అయితే అట్లా ఒప్పుకోదు బీజేపీ.
10 సీట్లలో. హ్మ్.
మరి ఇక్కడ ఏమైనా ఒప్పుకుంటుందేమో చూడాలా విజయవాడ వెస్ట్కి సంబంధించినంత వరకు.
హ్మ్. విశాఖపట్నం విషయంలో కూడా ఎవరు విష్ణుకుమార్ రాజు గారి పేరేదో వినిపిస్తుంది. అంటే కొన్ని ఉన్నాయి, విష్ణుకుమార్ రాజు గారిని లేదంటే సోము వీర్రాజు గారు కానీ, ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారిని కూడా మరి.